హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఊరు నుంచి అమ్మ వచ్చిద్ది వచ్చిద్ది అని చెప్పేసి చెప్తున్నాను, కానీ లాస్ట్ 2 వీడియోస్లో చెప్పాను, కానీ అమ్మ రాలేదు కదా. ఈ రోజు వచ్చారనమాట. టైం వచ్చేసి పొద్దున్నే 6:30 అలా అయ్యిందండి. నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట. నేను అసలు అనుకోలేదు, అంటే ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఎండలు మనకి ముదురుతున్నాయి, అసలు ఉండలేకపోతున్నాం, చెమట పోస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అంతలో మంచిగా వర్షం పడిందనమాట. ఒక్కసారిగా నిద్ర లేచి బయటకు రాగానే చాలా హాయిగా అనిపించింది, చల్లగా ఉంది, బాగుంది వెదర్ అనిపించింది. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం చల్లగా అనిపించింది కదా, బాగుందనమాట. బట్ ఒక్కసారి దండం వంక చూస్తే బట్టలన్నీ కూడా తడిచిపోయి ఉన్నాయండి. నేను నిన్న నైట్ ఆరేసాను, పొద్దున్నే వర్షం పడేసరికి మొత్తం తడిచిపోయి ఉన్నాయి అనమాట. నేను నిన్న ఈవినింగే ఆరేసాను, అంత బాగా ఏం ఆరలేదు, సరే ఉండనీలే అని చెప్పేసి ఇంక అలానే ఉంచేసాను. మామూలుగా అయితే ఈవినింగ్ టైంలోనే మడత పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే ఆరలేదులే అని అనుకుంటే ఇంక అలానే ఉంచేస్తానమాట. చూడండి ఎలా తడిచిపోయాయి, ముద్ద ముద్దగా తడిచిపోయాయి వర్షానికి. మిడ్ నైట్ పడిందంట, మళ్ళీ తెల్లారగట్ట 4:30 5 ఆ టైంలో కూడా పడిందంట. ఇంక అందుకనే అలా పడేసరికి మొత్తం తడిచిపోయి ముద్ద ముద్ద అయిపోయాయి. వీటిని ఇంకా కదిలించనండి. నాకు తెలిసి ఇంకా పగలేం వర్షం పడదు అని నేను అనుకుంటున్నా, మరి తెలీదు పడిద్దో పడదో. పడదని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను. ఎండొచ్చింది కదా, ఇంకా ఎండుతాయిలే, మళ్ళీ మళ్ళీ కదిలించడం ఎందుకు అని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను అనమాట. నైట్ వర్షం పడింది కదా, మనకి డాబా పైన ఉన్న వేస్ట్ అంతా పాచి అదంతా ఉంటుంది కదా, అది మొత్తం కూడా ఇంకా వాటర్తో పాటు కొట్టుకొచ్చేసింది అనమాట. ఇలా ఒక 2-3 వర్షాలు పడ్డాయి అనుకోండి, మనం క్లీన్ చేసే పని లేకుండా పైన ఇదంతా కూడా మొత్తం కొట్టుకొచ్చేసింది, పైన నీట్గా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా పోవట్లేదండి, అది మళ్ళీ మళ్ళీ వస్తుంది. నేను మొన్న మన ఫంక్షన్ రోజు పైకి వెళ్ళాం కదా, ఆ రోజు చూశాను అనమాట. కొంచెం పాచిలాగా పట్టి, పాచి కూడా కాదు అది, అదేంటో మొత్తం కలర్ పోతే ఎలా వస్తుందో అలా వచ్చింది. ఇద్దండి ఇలా వచ్చేస్తుంది అనమాట. వర్షానికి మొత్తం వచ్చేసింది. ఇంక ఇట్లానే వరుసనే ఒక 2-3 వర్షాలు పడితే అంత కొట్టుకుంటూ వచ్చేసింది, పైన నీట్గా ఉండిద్ది అనమాట. మాకు ఇక్కడ తెనాలిలో అయితే వర్షాలు బాగానే పడుతున్నాయండి. అంటే ఈ వీడియో షూట్ చేసిన తర్వాత నేను 2 డేస్కో ఏమో వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో పెట్టేస్తున్నా. ఈ రోజు పడింది, మళ్ళీ నెక్స్ట్ డే కూడా వర్షం పడింది అనమాట. పర్లేదు, ఒక 2-3 రోజుల నుంచి కొంచెం పర్లేదు, వర్షాలు పడుతున్నాయి మరి మా తెనాలిలో. మరి మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియదు కదా, మీ సైడ్ వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ చేయండి. మాకైతే వర్షాలు పడుతున్నాయి, ప్రస్తుతానికైతే చల్లగా ఉంది. బట్ ఒక 1 వీక్ తర్వాత, 10 డేస్ తర్వాత అయితే ఇలా చల్లగా అయితే అస్సలు ఉండదు, ఎండలు ఎక్కువైపోతాయి అస్సలు. ఇంకా చెమటలు కక్కుకుంటూ చేతులు పుట్టుకుంటూ అలానే కూర్చోవాలన్నమాట. ఏం చేస్తాం, సమ్మర్ అంటే ఇంకా తప్పదు, ఎండాకాలంలో మనం అలానే ఉండాలి కాబట్టి ఇంకా అట్లానే ఉంటుంది కాబట్టి మనం ఏమీ చేయలేమన్నమాట. నేనేం చేశానంటే ఎడినమ్స్ నాకు చాలా ఉన్నాయి, అంటే ఒక నాలుగైదు ఉన్నాయి. అవును, నాలుగైదు ఉన్నాయి. నేనేం చేశానంటే ఇంకా కొన్ని ఎక్కువ మొక్కలు ఉంటే ఎక్కువ పూలు వస్తాయి కదా అని చెప్పేసి కొన్ని కొమ్మలు కట్ చేసి ఖాళీగా ఉన్న బకెట్స్లో వేసాను అనమాట. అవి బతుకుతాయో లేదో తెలియదు, నేను పెట్టి కూడా 2-3 డేస్ అవుతుంది. అందులో వర్షం పడింది, బతుకుతాయని అనుకుంటున్నాను, మరి చూడాలి. అంటే ఎక్కువ మొక్కలుంటే ఎక్కువ పూలు పోస్తే కొనే పని లేకుండా ఉంటుంది కదా అన్నట్టుగా నేను పెట్టాను అనమాట. ఉన్న బకెట్లోనే అడ్జస్ట్ చేశాను ఎలాగోలా, మరి బతుకుతాయో లేదో చూడాలి. మరి ఒకవేళ బతికినాయి అనుకోండి, అప్పుడు నేను వేరే బకెట్స్ అలా తెచ్చుకొని మట్టి తెచ్చేసుకుని అందులో షిఫ్ట్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే అలా పెట్టాను అనమాట. బతుకుతాయో లేదో చూద్దాం అసలు అన్నట్టుగా పెట్టాను. ఇక్కడ వచ్చేసి చైత్ర నిన్న కరివేపాకు పచ్చడి ఏదో పిచ్చాకులన్నీ వేసి పచ్చడి చేస్తానని చెప్పేసి నూరిందనమాట. దాన్ని కడిగినట్లేదు, ఇంకా అలానే వదిలేసింది. వర్షం పడింది కదా, వర్షం పడేసరికి ఇంకా అందులో నీళ్లు నిలబడి అలా ఉందనమాట. ఒకసారి దీన్ని కూడా క్లీన్ చేసుకుందాంలే, ఫస్ట్ వాటర్ అంతా తీసేద్దాము అని చెప్పేసి రోట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇంకా బయటకు వంపేశాను. తర్వాత చైర్స్లో కూడా నీళ్ళు ఉన్నాయండి, అవి కూడా వంపేశాను. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు అనమాట. కొంచెం చల్లదనం అదంతా పోయి మబ్బులు పట్టేసినట్టు ఉంది కదా, అదంతా కూడా పోయి కొంచెం చిన్న చిన్నగా ఎండ స్టార్ట్ అవుతుంది. మరి ఈ రోజు మధ్యాహ్నం ఎలా ఉంటుందో తెలియదు. మరి చెప్పాను కదా అమ్మ ఊరి నుంచి వచ్చింది అని చెప్పేసి, అమ్మతో పాటు నాన్న కూడా వచ్చాడండి, వదిలిపెట్టి వెళ్దామన్నట్టుగా వచ్చాడనమాట. అయితే ఇప్పుడు ఈ సీజన్ ఏంటి అంటే మనం మిరపకాయలు ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా కోసి కళ్ళల్లో ఎండబెడతారండి. ఎండు మిరపకాయలు అవ్వాలి కదా, అవి ఎండేంత వరకు కళ్ళాల్లో ఎండబెట్టి తర్వాత అమ్ముకుంటారు కదా. ఇప్పుడు ఇది ఎండబెట్టే సీజన్ అనమాట. ఇప్పుడు మంచి ఎండలు వస్తే అవి తొందరగా ఎండిపోతే అమ్మేసుకుంటారు ఆ టైంకి. అయితే ఇప్పుడు వర్షాలు పడ్డాయి అంటే ఆ మిరపకాయలన్నీ కూడా తడిచిపోయి వాటికి పెద్ద రేటు ఉండదు, నష్టమే అనమాట. అయితే వర్షం పడింది, చాలా టెన్షన్గా ఉన్నారనమాట. ఆ మిరపకాయలు ఏమైపోతున్నాయో ఏంటో అని చాలా టెన్షన్ పడుతున్నారు. అది ఇప్పుడు అసలు మిరపకాయలకి అసలు ఇది వర్షం అనేది అస్సలు పడకూడదు, కానీ మరి పడింది. ఏం చేస్తున్నారో ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు. అందుకనే చాలా టెన్షన్గా ఉన్నారనమాట వచ్చినప్పటి నుంచి, ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పేసి. ఇంకా ఏం చేస్తామండి, ఏమైనా అయిపోయినా కూడా చేసేది ఏం లేదు. ఇంకా 2 రోజులు ఎక్స్ట్రా ఎండబెట్టడమో లేదంటే ఇంకేమైనా చేయాలంటే చేయడమో తప్ప నాకు కూడా పెద్దగా ఐడియా లేదు ఏం చేస్తారో. సాధ్యమైనంత వరకు అటువైపు వర్షం పడకుండా ఉంటే బాగుండు, మరి తెలియదు కదా. అందుకే అడుగుతున్నా నేను, ఒక దగ్గర వర్షం పడితే ఇంకో దగ్గర పడాలని లేదు కదా. ఇప్పుడు తెనాలిలో వర్షం పడుతుంది, గుంటూరు విజయవాడ ఈ మధ్యలో ఉన్న చిన్న చిన్న విలేజెస్లో పడకపోవచ్చు, చెప్పలేము. అందుకనే మాకు కూడా అర్థం కావట్లేదు పడుతుందో లేదో. ఇంకెవరికన్నా ఫోన్ చేస్తేనో ఎవరో ఒకరు చెప్తారు. అదే టెన్షన్గా ఉన్నారనమాట. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి అంటే పంట చేతికి వచ్చే టైం కదా, ఈ టైంలో ఏదన్నా అయ్యింది అంటే అంతా నష్టమే కానీ లాభం ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం ఆలోచించుకుంటున్నారనమాట. నేను మొత్తం కడిగేసి ముగ్గు పెట్టేశానండి. మేము కొంచెం బయటకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నాము, అందుకనే రెడీ అయ్యామన్నమాట. ఇంకా అమ్మ కూడా, నేను ఒక్కదాన్నే వెళ్ళి చేసే పని కాదు, నాకు తెలీదు. అమ్మ కొంచెం తోడుందనుకోండి, అక్కడికి వెళ్ళి ఏమన్నా మాట్లాడాలన్నా చూడాలన్నా కొంచెం ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను కుదిరితే ఈ వ్లాగ్లోనే చెప్తాను, లేదంటే నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తానండి. అంటే చూస్తాను వీలుని బట్టి.
సస్పెన్స్ మిమ్మల్ని <laughs> చేయాలని కాదులే, కానీ కుదిరితే ఈ వీడియోలో చెప్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానన్నమాట. ఇక్కడ చెట్లకి పూలు ఎక్కువ పూసేస్తున్నాయండి. మేము గుండులు చేయించుకొని ఉన్నాం. గుండు చేయించుకున్నా చేయించుకోకపోయినా నేను పెద్దగా ఏం పెట్టుకోను అనమాట పువ్వులు. చైత్ర మాత్రం తలలో పూలు పెట్టుకోకుండా అస్సలు స్కూల్కి వెళ్ళదు. చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను నేను మీకు. అయితే పువ్వులు ఎక్కువ పూస్తున్నాయి అనమాట. అవన్నీ కూడా కొయ్యట్లేదు. మా ఆయన ఏం పూజ చేసుకోవడానికి బయట నుంచి తెచ్చేసుకుంటున్నారనమాట. ఇవి అటు ఇటు కాకుండా ఉన్నాయి కదా, కొన్ని ఎక్కువ తెచ్చుకుంటే చేసుకోవడానికి ఉంటుంది కదా పూజ అని చెప్పేసి ఆయన బయట నుంచి తెచ్చుకుంటున్నారు. ఇంకా చెట్టుకున్న పూలన్నీ కూడా వడబడిపోయి రాలిపోతున్నాయి అనమాట. ఇంకా పువ్వులన్నీ కూడా మిగిలిపోతున్నాయి. చైత్ర నువ్వు పెట్టుకోవట్లేదు కదా అలా మిగిలిపోతున్నాయి అని అంటే నవ్వుతుందనమాట. అందుకని ఇంకా అమ్మ కోసి ఒక పువ్వు పెట్టుకుంటాను అని చెప్పేసి పెట్టుకుంది. అంటే నేనే పెట్టాను అనమాట తలలో. అక్కడ మేము జడ చూపిస్తున్నాను కదా అమ్మకి, పువ్వులు పెట్టేటప్పుడు నేను అడిగా, అమ్మ ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది గుండు చేయించుకొని నువ్వు, జడ అప్పుడే 2 అల్లులు అల్లేసుకున్నావు, జడకొచ్చేసింది కదా అని అడిగితే 2 సంవత్సరాలు అయిపోయి ఇది 3వ సంవత్సరం అంట. మొన్న జనవరికి 3rd year వచ్చిందంట అంతే. అయితే 2 సంవత్సరాలకే చక్కగా జడేసేసుకున్నావమ్మా, బాగుంది, మంచిగా జుట్టు వచ్చేసింది అని అంటే నీకు కూడా అంతే పెరిగిద్లే నీ అని చెప్పి అంటుందన్నమాట. అంటే పర్లేదు కొంచెం గ్రోత్ మంచిగానే ఉన్నట్టు, 2 సంవత్సరాలకి జడేసుకుంది అని అంటే పర్లా కొంచెం మంచిగానే హెయిర్ గ్రోత్ ఉంది అన్నట్టు, నాకు కూడా అలాగే పెరిగిద్దంట చెప్తుంది. సరేలే అని చెప్పేసి మేము ముందుకు నడుచుకుంటా వస్తున్నాం అనమాట ఇంటి నుంచి బయటకు వచ్చేసి. ఇది వచ్చేసి మాకు చిట్టాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర రేపు శ్రీరామనవమి ఉత్సవాల కోసం ఇక్కడ పందిర్లు అయితే వేశారండి, తాటాకు పందిర్లు. ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా ఒక పెద్ద జాతర జరిగిద్ది అనమాట. పండగంతా ఇక్కడే ఉంటదండి. అయితే ఇది చిట్టాంజనేయ స్వామి టెంపుల్ అంటారు. ఇక్కడ నుంచి మార్కెట్ దగ్గర మనకి సీతారాముల టెంపుల్ ఉంటుంది. అక్కడ వరకు కూడా జనం అసలు తిరుగుతూనే ఉంటారనమాట. ఒక పెద్ద జాతర, ఇసుకేసిన రాళ్ళంత మంది జనాలు ఉంటారు. అందులోనే ఇవేంటంటే కొంచెం ఇరుకు రోడ్లు అనమాట. ఇరుకు రోడ్లు అయ్యేసరికి మనకి జనాలందరూ కూడా కొంచెం గుంపులు గుంపులుగా వచ్చేస్తూ ఉంటారు. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ టైంకి మనం అసలు ఇప్పుడంటే గుడిని చూడగలుగుతున్నాం కానీ ఆ టైంకి అసలు దర్శనం కూడా చేసుకోలేమండి. ఎంత ఆ 2-3 గంటలు నైట్ కాదులేండి, ఈవినింగ్ 5:30-6 దగ్గర నుంచి నైట్ 9:30-10 వరకు కూడా జనాలు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. అసలు ఆ ఫ్లో ఆగదనమాట. ఎక్కువ మంది జనాలు వస్తారు. నేను ఆ వీడియోస్ అన్నీ షూట్ చేద్దాం, మీతో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను. కానీ ఈ సంవత్సరం మనకి పండగ చేసుకునే ఇది లేదనమాట, చేయకూడదు. అందుకని చెప్పేసి నేను అవన్నీ కూడా నేను మీతో షేర్ చేయలేను కాబట్టి నేను చెప్దాం అనుకున్న వీడియో స్టార్టింగ్లోనే, బట్ పందిళ్ళు వచ్చినప్పుడు, స్వామి టెంపుల్ వచ్చినప్పుడు మాట్లాడేటప్పుడు కంటిన్యూషన్ మీకు చెప్పొచ్చులే విషెస్ అని చెప్పేసి ఆగానమాట. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. పండగ మేము ఎలాగో చేసుకోలేకపోతున్నాం, బట్ విషెస్ అన్నా మీతో చెప్పాలి కదా, పండగ వస్తుంది అంటే మనం పండగ విషెస్ చెప్పాలి కదా అని చెప్పేసి చెప్తున్నా. మనకి ఏమైనా కష్టాలు వచ్చిన ప్రతిసారి లైఫ్ ఏంటి ఇలా ఉంది, నేను ఇలా చెప్తున్నాను కదా నేను అనుకోనని కాదు, ఏదైనా నేను ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే దాన్ని బట్టి నేను ఏం నేర్చుకున్నానో అదే చెప్తూ ఉంటానన్నమాట మీకు కూడా. అయితే ఎందుకు ఈ లైఫ్ ఇలా అయిపోతుంది, ఎన్నాళ్ళున్నా సక్సెస్ రావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం, ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పేసి. బట్ సీతారాములకే తప్పలేదండి, మనం ఎంత దేవుళ్ళే తప్పించుకోలేకపోయారు రాత నుంచి, ఇంకా మనం ఎంత అని నేను అనుకుంటాను అనమాట. అంటే నాకు నేనే సెల్ఫ్ మోటివేట్ అవుతా, ఎవరేం చెప్పినా నా బుర్రకు ఎక్కదండి. నాకు నేను చెప్పుకొని నేను సెల్ఫ్ మోటివేట్ అయితేనే నేను ముందుకు వెళ్ళగలను అనమాట. అందుకని టైం వచ్చినప్పుడు అన్నీ అవే అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్నానంటే నేనేదో పెద్ద ఆరెందనని కాదు, కాకపోతే దేవుళ్ళకే తప్పలేదు, మనం ఎంత చిన్న చిన్నవి వస్తూ ఉంటే ఆ టైం వచ్చినప్పుడు అన్నీ అవే అవుతాయని ఒక చిన్న మాట అనమాట. ఎలా తీసుకుంటారో మీరు అలా తీసుకోండి, మీ ఇష్టం. పండగ కదా, కొంచెం ఏదైనా ఒక చిన్న మంచి మాట చెప్దాం, నేను ఫాలో అయ్యేది నేను అనుకునేది అని చెప్పేసి మీతో షేర్ చేశాను అంతే. సీతారాముల టెంపుల్ నేను చూయించాను కదా, ఇది మొత్తం మార్కెట్ ఏరియా అనమాట. మార్కెట్లోకి వచ్చామనంటే మా అమ్మ అవసరమైన పక్కన పెట్టేసి ఏమేమి ఉన్నాయి కంటికి ఏది కనపడి ఇది తీసుకుందామా తీసుకుందామా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు మా వద్దు అని అంటే, లేదు చిన్న టీ కప్పో లేదంటే చిన్న బాక్సో ఏదో ఒకటి తీసుకుందాము అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నేను వద్దని చెప్తున్నా కూడా లేదు లేదు ఒక చిన్న బాక్స్ అయినా తీసుకుంటానని చెప్పేసి చిన్న బాక్స్ ఒకటి తీసుకుంది. స్నాక్స్ అవి ఏమైనా పెట్టుకోవడానికి చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా పిల్లలకి, అలా ఒక చిన్న బాక్స్ ఒకటి తీసుకుంది. నేను అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ తీసుకోకపోయినా ఒక్కొక్కటి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. 4-5 ఐటమ్స్ వస్తాయంట 100 రూపీస్కి. చాలా డెలికేట్గా ఉన్నాయండి.
నేనేమనుకుంటా
ఏమనుకుంటా అంటే ఇలాంటి స్టీల్ ఐటమ్స్ కానీ ఏమైనా బాక్సెస్ ఇట్లా తీసుకునేటప్పుడు ఒక్కసారి ఏదైనా ఒక వస్తువు మనం కొన్నాము అని అంటే దానికి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, మళ్ళీ మళ్ళీ కొనకూడదు అని చెప్పేసి అనుకుంటా. అందుకని ఇలాంటి ఐటమ్స్ తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నాయి, ఎక్కువ రోజులు మనకి అంటే పాడవకుండా ఉండేలాగా చూసుకొని కొంచెం మందంగా ఉండే బాక్సెస్ అట్లా తీసుకుంటా. కానీ పిల్లల విషయంలో అది రాంగ్ ఏమో అనిపించింది అనమాట నాకు. ఎందుకనంటే పిల్లలకి స్నాక్స్ నేను మంచి మంచి బాక్సుల్లో పెట్టి పంపిస్తున్నాను అనుకోండి, వాళ్ళు స్కూల్లో మర్చిపోయి వస్తున్నారనమాట. ఒక్కొక్కసారి అయితే అసలు దొరకను కూడా దొరకట్లేదు. ఇప్పటికీ ఒక 3 బాక్సెస్ ఏమో పడేశారనమాట. అందుకని పిల్లల ఒక్క విషయంలో ఇలాంటి పిచ్చి బాక్సులు అంటే తక్కువ కాస్ట్ తక్కువ ఉండి కొంచెం అంత క్వాలిటీ లేకపోయినా డెలికేట్గా ఉన్నా కూడా అలాంటి బాక్సెస్ అనుకోండి, పిల్లలు పడేసి వచ్చినా కూడా మనం అంత బాధపడం. అందుకని చెప్పేసి ఇలాంటి బాక్సులే కరెక్ట్ ఏమో పిల్లల స్నాక్స్ అంటే తక్కువ కాస్ట్లో డెలికేట్గా ఉన్నాయి, క్వాలిటీ తక్కువ ఉన్నాయి అయినా పర్లేదు అని చెప్పేసి అనిపించింది. పడేసి వస్తున్నారు కదా, వాళ్ళకి మనం ఎంత జాగ్రత్త చెప్పినా ఆడుకుంటూ అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు, నెక్స్ట్ డే కల్లా అవి కనపడవు. అలాంటప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఇట్లాంటి బాక్సెస్ పిల్లలకి స్నాక్స్కి పెట్టడం కరెక్ట్ అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. మంచి మంచి బాక్సులు పడేసి వస్తున్నారు కదా అందుకని.
అయితే
మార్కెట్ అంతా తిరిగి అసలు దేనికోసం వచ్చామో ఆ ప్లేస్కి తర్వాత వెళ్ళామన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏం కొన్నాము, అసలు ఎందుకు వచ్చాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చేసరికి సీతారాముల టెంపుల్ అండి. నేను చిట్టాంజనేయ స్వామి టెంపుల్ చూపించాను కదా ఇందాక, అక్కడి నుంచి ఈ టెంపుల్ వరకు కూడా మనకి జనాలు తిరుగుతూ ఉంటారనమాట, జాతర జరుగుతూ ఉంటది.
ఈ పండక్కి
ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఈ తాటాకు పందిర్లే అండి. ఈ సమ్మర్లో మంచిగా తాటాకు పందిర్ల కింద తిరుగుతుంటే ఎంత హాయిగా ఉంటుందో. ఇదండి ఇవాళ వీడియో.
ఈ
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మళ్ళీ కలుస్తా, బాయ్.